Visakhapatnam airport నుంచి ఇవాళ ఇక్కడికి భోగాపురానికి 20 నాటికల్ మైల్స్ కూడా లేని పరిస్థితిలో ఏ రకంగా పెడతాడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఎయిర్పోర్ట్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
జగన్ అన్నంత బేకార్ పొలిటీషియన్ ని నాకు తెలిసి చరిత్రలో ఎవడు చూసి ఉంటాడు, చూడడు కూడా. నాటికల్ మైల్ అంటే ఈయన స్పేస్ నుంచి వస్తుండో లేకపోతే సముద్రంలోకి వెళ్ళి ఈదుకుంటూ వస్తుండో. నాటికల్ మైల్ ఎందుకు అన్నాడు? నువ్వు అవునన్నా కాదైనా చరిత్ర నేను ఒక బేకార్గా అన్నా గుర్తుపెట్టుకుంటావు జగన్ అన్న. అండ్ చంద్రబాబు నాయుడు గారిని 6000 ఎకరాలతో శంషాబాద్ కట్టినట్టు గుర్తుపెట్టుకుంటది. అట్లనే ఇది కూడా ఒక 100-200 ఏళ్లకి సరిపడా Bhogapuram airport, first international airport in Andhra Pradesh కట్టింది చంద్రబాబు నాయుడు గారు. ఇనాగ్రేట్ చేసింది ఆయనే, కంప్లీట్ చేసింది ఆయనే అని చరిత్ర కూడా గుర్తుపెట్టుకుంటది. నువ్వు ఎన్ని పన్నాగాలు చేసినా ఎందుకు నాటికల్ మైల్ అన్నా చంద్రబాబు నాయుడిని అడుగుతావంట అంత పీగుడుగానే నువ్వు అసలు ఒక్క పని చెప్పు, ఇట్లా ఉండదు నీకు, వేస్ట్. లైట్ తీసుకో నువ్వు, ఇక రిటైర్ అయిపో.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
జై హింద్.